హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ వీడియో నిన్నటి వీడియో అండి, ఈరోజు ఉదయాన్నే పెట్టేస్తున్నాను. అయితే వీడియోలు ఇదివరకు నేను సంతకాడ పెట్టుకుంటా వచ్చేదాన్ని 6 గంటలకి. ఇప్పుడు టైం మార్చానండి, ఉదయం 10:30కి అలా పెట్టుకుంటా వస్తున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అలాగే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా వస్తుంటారు కదా, చూస్తూ ఉంటారు కదా, గమనించగలరని అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఈరోజు కమలం వేసుకున్నానండి. అంటే నిన్న మంగళవారం కదండి, మంగళవారం శుక్రవారం కమలం పువ్వు వేసుకుంటాను. ఈరోజు బుధవారం కదా, ఇక ఉదయాన్నే లేచి ఇక ఎడిటింగ్ చేసుకొని ఇక వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దాదాపు తెల్లవారుజామున 4:30 గంటలకు లేచానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకొని కొంచెం బిజీగా ఉంటానని కూడా ముందు వీడియోలో చెప్పా కదండి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలని. ఇంకా ఆ పనిలో బిజీగా ఉంటాను. ఇంకా అందుకని ఇక కుదరదు, ఎందుకు మళ్ళీ మన వాళ్ళకి వీడియో పెట్టాలి కదా అని చెప్పి ఇక చేసుకుంటూ వస్తున్నానండి. ఇంకా ఒక పని అమ్మట ఒక పని చేసుకుంటూ వస్తున్నాను. ఇక అదిగోండి ముగ్గేసా కదా, ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? శుక్రవారం మంగళవారం ఇంకా అలా వేసుకుంటానండి. ఇంకా లేవగానే ఫస్ట్ మొహం కాళ్ళు చేతులు కడిగేసుకుంటాను. బ్రష్ చేసి మొహం కడుక్కొని ఇంకెంచక్క బొట్టు పెట్టుకుంటానండి. లేవగానే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి ఫస్ట్. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా నేనైతే అస్సలు ఉండనండి. ఇంక ఇదిగోండి ఇక రేపు లేదు ఎల్లుండే కదా వరలక్ష్మి వ్రతం. ఇక ఈ బాబాయ్ దగ్గర నేను ఎప్పుడూ గాజులు తీసుకుంటూ ఉంటానండి. ఇక అయితే వరలక్ష్మి వ్రతం వస్తుంది కమ్మా, తీసుకో, మంచి గాజులు వచ్చినాయి అని చెప్పి వచ్చాడు. ఇక కొన్ని తీసుకున్నాను. మళ్ళీ రమ్మన్నానండి, అత్తయ్యకి పెట్టుకోవాలి కదా, మళ్ళీ రా బాబాయ్ కావాలి అని అంటే ఇక మళ్ళీ రేపు వస్తాడు, గురువారం కదా రేపు వస్తాడు. ఇక మళ్ళీ రేపు తీసుకోవాలి. ఇక నేనైతే ఏం పూజ చేయకూడదు కదా, ఇంక మా పాప కూడా తీసుకుంటుంది. ఇంకా రేపు అమ్మవారికి పెట్టుకోవాలి కదా గాజులు, ఇక మా పాప కూడా తీసుకుంటుంది. అన్నీ ఉంటాయండి, పక్క పిన్నీసులు, చిన్నపిల్లల గాజులు, బొట్టు పిల్లలు గాజులు, పెద్దవాళ్ళ ఈ గాజులు అవన్నీ ఉంటాయి అన్నమాట. గోళ్ళ రంగులు అంటే నేరు పాలిష్ ఉంటాయి, అలాగే అన్నీ తీసుకొస్తాడు. నేను ఎక్కడికి వెళ్ళనండి, ఎందుకండి నాకు అసలు అన్నీ ఇంటి దగ్గరికే వస్తాయి. నాకు కావాల్సినవి ఏంటండి, మామూలుగా గాజులే కదా. ఇంకా నాకేమైనా కావాలన్నా కానీ మా వారే తెచ్చి పెడతా ఉంటుంటారు బజార్లో. ఇక నేనైతే ఎక్కడికి వెళ్ళను, బజార్లోకి వెళ్ళి కొనటం చేయటం, డబ్బులు వేస్ట్ చేయటం, ఖర్చు పెట్టడం అలా నాకు అస్సలు నచ్చదండి. మనకున్న దాంట్లోనే జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటూ ఉంటాము. నేనైతే అలాగే చేసుకుంటానండి. మనం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఏం ఉపయోగం ఉందండి, ఏదైనా ఆపద వచ్చిందనుకోండి ఇంకా కావాలంటే ఉండవు కదా.
అందుకని ఏదైనా కానీ బడ్జెట్లోనే చూసుకుంటానండి నేనైతే. ఇప్పుడు బజార్కి వెళ్ళే అవే గాజులకి బజార్కి వెళ్ళామనుకోండి చాలా డబ్బులు ఖర్చు అయిపోద్ది. వెళ్ళటానికి 50 రూపాయలు, రావటానికి 50 రూపాయలు ఆటోకి. మళ్ళీ ఇక అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ అనుకున్న రేటు ఉంటుంది వేరే ఉంటుంది, షాపుల్లో రేటు వేరేగా ఉంటుంది కదండి. ఎందుకు వచ్చింది మన ఇంటి దగ్గరికి చక్కగా అన్నీ వస్తాయండి. అంటే నాకు ఖాతాగా ఇచ్చిపోతూ ఉంటుంటారు ఎవరైనా సరే, చేపలోళ్ళు కానీ, అలాగే శనగ ఉప్పుల అమ్మమ్మ కానీ, ఇలాగే గాజుల బాబాయ్ కానీ, అలా నాకు ముఖ్యమైన వాళ్ళు నాకు వస్తారు, నాకేం ఇబ్బంది ఉండదు. నీకు బజార్లు గట్రా వెళ్ళనండి. ఇక ఇదిగోండి, ఇక మినపదోశలకు పోసానండి. ఇంకా వాటికి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి, లేకుంటే బాగోవు. ఇక అందుకని ఏం లేదండి, ఒక అరసోడు బియ్యాన్ని అరసోడు పప్పుకి ఒక గుప్పుడు బియ్యం వేస్తాను, ఇంకంతే. ఇక రేత్రిపూట నానబెట్టేసి ఉంచుతాను. ఇంకా అన్నీ కడిగి పప్పుల చట్నీ పిండి కూడా వేసేసుకున్నాను. ఇంక పిల్లలకు కూడా క్యారేజీ కట్టాలని చెప్పి ఇక మా అమ్మాయి చేసేస్తూ ఉంది. అది కొంచెంగా చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. అయితే ఈ క్యారేజీ కట్టకుండా పంపించామనుకోండి, అదొక ఉద్యోగంలాగా అయిపోతుంది. ఎంత స్కూల్ దగ్గరైనా కానీ ఇక వెళ్ళి ఇచ్చి రావటం అదొక డ్యూటీ లాగా ఉందన్నమాట. ఎందుకులేమ్మా నాన్న రాత్రి కూరగాయలు తెచ్చాడు కదా, చేసేసే వంట కూడా అయిపోద్ది అని చెప్పానంటే, ఇక నేను ఈ పని చేసుకుంటా ఉంటే మా అమ్మాయి ఆ పని చేసిందనమాట. ఇగోండి టీ కూడా పెట్టాను, ఇంకా టీ కూడా తాగలేదు, టీ కూడా పెట్టాను. అయితే ఉదయం 5:30 గంటల నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం దాకా ఏం జరిగిందనేది చూపిస్తున్నాను. అంటే దాదాపు 9 గంటల వరకు అనేది చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి క్యారేజీలు కూడా కట్టిందండి. ఇంక నేను ఆ క్లిప్పింగ్ తీసుకోవడం మర్చిపోయాను. ఇంక ఇదిగోండి సాల్ట్ అయిపోయింది, మా వారిని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు సాల్ట్ ప్యాకెట్. ఎక్కువ శాతం నేను నిండుగానే పెట్టుకుంటానండి. సాల్ట్ ఒకటి, కళ్ళుప్పు ఒకటి, పసుపు ఒకటి, కుంకుమ ఒకటి, అవన్నీ ఎప్పుడూ నిండుగానే పెట్టుకోవాలండి. అదిగాక అసలు అట్లా లేకుండా ఉంటే మాత్రం ఇంట్లో లేనట్టే ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. అవి ఏ మాత్రం ఏ ఒక్కటి లేకపోయినా కానీ ఇంకా వెలుతులాగా ఉంటుందన్నమాట. అందుకని ముందుగానే తెచ్చిపెట్టేసుకుంటాను. తెచ్చిపెట్టుకొని ఇంకెప్పుడైతే అయిపోయిద్దో అప్పుడు పోసేసుకుంటాను. శనివారం మాత్రం ప్యాకెట్ చించిపోయాను. ఏ ఉప్పు అయినా సరే, కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా కానీ శనివారం మాత్రం చించి కూడా పోయాను. ఇంత జాగ్రత్తగా ఉంటుంటేనే మన తలరాతలు బాగోట్లేదు, ఇంకా ఎటపడితే అలా చేసుకుంటే ఇంకేం బాగుంటామండి. అయితే నేను ఎలా పాటిస్తాను అనేది చెప్తున్నాను, అంతేనండి.
ఇంక ఇదిగోండి, అదేమో ఇక చేతి కింద పెట్టేసుకుంటాను, ఇంకా ఆ డబ్బానేమో పక్కన పెట్టేస్తాను. ఇంక ఇగోండి కూరగాయలు తెచ్చాడని చెప్పా కదా రాత్రి. ఇక ఇగోండి కూరగాయలు ఇవి తీసుకొచ్చాడు. అంటే సోమవారం నైటు వస్తూ వస్తూ తీసుకొచ్చాడు, నరసరావుపేటలో తెస్తారు. ఇక నిన్న వీడియో అన్నా కదా, ఇంకా ఉదయాన్నే ఇంక ఇదంతా అయిపోయిందండి. ఇక కూరగాయలన్నీ కోసేసిన తర్వాత పొయ్యి మీద వేసింది కదా, ఇంకా టీ కూడా అయిపోయినాయి. ఇక మా అమ్మాయి నేను ఎదురుబళ్ళు కూర్చొని తాగుతూ ఉన్నాం అనమాట. ఇక వాళ్ళ నాన్నగారు లేవలేదు ఇంకా, ఆయన లేచిన తర్వాత ఇద్దాంలే ముందు. ఇప్పటికే నేను లేచి దాదాపు 2 గంటలు అయిపోయింది, 2 గంటలన్నర అట్లా అవుతుంది. ఇంతవరకు టీ తాగలేదు. ఇక టీ తాగకపోతే ఇక మనకు మైండ్ కూడా పనిచేయదు. ఎందుకు వచ్చింది, ముందు టీ తాగేద్దామమ్మా, మీ నాన్న లేచిన తర్వాత తర్వాత ఇద్దాంలే కానీ ఇంకా కూర్చొని తాగుతున్నా అదని ఇదని మాట్లాడుకుంటా. ఇక రేపు అమ్మవారి పూజ ఉంది కదండి, ఇంకా అమ్మవారి పూజ గురించి చెప్తా ఉంది. నువ్వు కూడా చేసుకుంటే బాగుండు కదమ్మా అని అన్నట్టంటే చేద్దాంలేమ్మా, 2 వారాల అవకాశం ఉందిలే, ఇక అదే మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఇక ఇదిగోండి టీ తాగిన తర్వాత ఇక ఉల్లిపాయలు వాటిల్లో దోశల్లోకి ఉల్లిపాయలు కావాలి, ఇక వాటిల్లోకి కోసుకుంటున్నాను అనమాట. అయితే అసలు ఈ మినపదోశ ఎంత బలం అంటే అంత బలం అనమాట. ఎప్పుడన్నా నీరసంగా అనిపించినా, ఎప్పుడన్నా అనీజీగా ఎలా అదో రకంగా అనిపించినా, ఏదో ఒంట్లో ఓపిక లేనట్టుగా అనిపించినా అప్పుడు ఖచ్చితంగా పోసేస్తానండి ఈ దోశలకు మాత్రం. వరుసనే రోజు మార్చి రోజు వేసుకొని రోజు కూడా తినకూడదండి, ఎందుకంటే మినపప్పు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పెద్దగా అంటే వాతం చేసిద్ది అనమాట. అందుకని పెద్దగా తినకూడదు, రోజు మార్చి రోజు వేసుకోవాలి దోశలకి. అసలు ఎంత నీరసం తగ్గిద్దంటే అంత నీరసం తగ్గిద్దండి. ఏదైనా మనకి ఫుడ్లోనే రావాలండి, ఎంత మెడిసిన్ వాడినా మనకి ఫుడ్లోనే రావాలి. మనం ఎట్లయితే కంట్రోల్గా తీసుకుంటూ ఉంటుంటామో మనకు అంత ఆరోగ్యంగా ఉంటుందండి. నేనైతే అలాగే తీసుకుంటూ ఉంటానండి, మెడిసిన్ జోలికి అస్సలు వెళ్ళను. ఎప్పుడన్నా బ్లడ్ తగ్గినట్టుగా నీరసంగా అలా అనిపించింది మనకు అర్థమైపోయింది, బాడీ చెప్తూ ఉంటుంది మనకి. డాక్టర్స్ చెప్తూ ఉంటారు మనకి బాడీ ఫలాంది తగ్గింది అని మనకి ఇంటిమేషన్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే మనం చెక్ చేసుకొని చేసుకుంటా వెళ్ళిపోవాలి. మెడిసిన్ జోలికి తక్కువగా వెళ్ళండి, ఏదో అలింగా లేదు అన్నప్పుడే వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. ఇక నేను అవి ఫాలో అవుతూ ఉంటానండి నేనైతే. ఇంకా అదిగోండి అందరం టిఫిన్ చేస్తున్నాము, పోషిస్తూ ఉన్నాను, ఇంకా అందరు తింటూ ఉన్నారు. ఇక ఇదిగోండి మధ్యాహ్నం ఉంటప్పుడు ఇక సోడా ఒకటి తెప్పించుకొని తాగాలండి. ఇంకా అందుకని వాటి కోసం కటోరా ఉంది, ఇవేమో చియా సీడ్స్ అంటాం కదా అవన్నమాట. ఎంతండి ఒక 2 గంటలు అయితే నానిపోతాయండి ఊరికి. నేను అవి ముగ్గురికి వస్తాయి అన్నమాట. ఇక అందుకని అవి నానబెట్టేస్తున్నాను.
ఉదయం నుంచి 9 గంటల వరకు, ఉదయమే 9 గంటల వరకు ఏం జరిగిందనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంకా ఇవన్నీ తీసుకొని, సారీ, ఆ నీళ్ళు సగం మాత్రం తీసుకున్నాను. ఇంకా కటోరాను చియా సీడ్స్ చేసి నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకెంచక్క ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఇక చల్లగాను ఉంటాయి. అలాగని మనకు కావాల్సినప్పుడు తీసుకొని కలుపుకోవచ్చు కదా. సోడా తెప్పిస్తానండి మధ్యాహ్నం, సోడా తెప్పించి అప్పుడు కలుపుకొని తాగుదామని చెప్పి. ఇక నిమ్మకాయలు కూడా ఉన్నాయండి ఇంట్లోనే, కూరగాయలు తెచ్చారు కదా, నిమ్మకాయలతో కూరగాయలు. ఇంక ఇదిగోండి, ఇక అన్నీ అంటే సగం మైనవే పోసా కదా, ఇంకా మళ్ళా కొంచెం ఉబ్బుతాయి అన్నమాట. ఇక ఉబ్బే వారా కూడా నీళ్లు కాసిన మరిన్ని పోసుకుంటే ఇక ఆ గ్లాస్ నిండా వస్తాయి అన్నమాట. ఇంక ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అటు పని అవి చేసుకుంటే ఇక మధ్యాహ్నం తాగుతామండి. ఇంక ఇదిగోండి, అంతలోకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. లైన్ పంపులు ఒక్కసారి వస్తూ ఉంటాయండి పైకి, అందుకే వచ్చాను. ఒకసారి వస్తూ ఉంటాయి, అందుకే అసలు వేద్దాము, పిల్లలు ఉంటున్నారు కదండి. వాటర్ చిన్న ట్యాంకీ అనమాట మాది, ఆ ట్యాంకీ కూడా మార్చాలండి. ఇంకా సరిపోవట్లేదు అనమాట నీళ్ళు. ఇంకా ఎప్పుడు వస్తే అప్పుడు పట్టుకోవాలన్నమాట. ఇంకా ఊరికే వేద్దాము వస్తాయో రావా అని చెప్పి వేశాను, వస్తున్నాయి, ఇక పడుతున్నాను. ఇంక ఇదిగోండి, మాకు మేడపైన ఇలా ఉంటుందండి, ఉదయాన్నే ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు దాదాపు 8:45 అయింది. అందుకని ఇక నేను మీకు కొంచెం చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి ఇక పైకి వచ్చాను. ఇక అటువైపు కాలనీ పడిందండి, పెద్ద కాలనీ పడింది. దాదాపు ఒక 30 ఇళ్ళు 35 ఇళ్ళు కట్టారనమాట. అవి డివైడ్గానే కట్టారు, సపరేట్ సపరేట్గా. అవేంటంటే జాబులు చేసే వాళ్ళందరూ ఇటువైపు వస్తున్నారండి మాకల్లే. ఇటు ఇంక అన్ని పొలాలే కదా, ఇటు అంతా ప్రశాంతంగా ఉంటుందండి మాకైతే. అది కాక బైపాస్ కూడా పడింది కదా మాకు. ఇక ఆ ఇళ్ళ వెనకమాలేనండి బైపాసు. ఇక అదిగోండి కోటప్పకొండ, కోటప్పకొండ కనిపిస్తా ఉంది చూసారా, అదే కోటప్పకొండ. మాకెంత అండి, 15 కిలోమీటర్లు 18 కిలోమీటర్లు వచ్చింది. ఇదేమో పెద్ద ఇల్లు కట్టారు. ఇక ఆ ఇళ్ళకి ఆ ఇంటికి వెనకమాలే కాలనీ అనమాట. అయిగోండి కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కాలనీలు అనమాట. ఎప్పుడన్నా వాకింగ్కి వెళ్తానండి, వాకింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు చూపిస్తానండి. నేను వాకింగ్ కూడా పెద్దగా వెళ్ళనండి, అందుకే నేను బయట వీడియోస్ కూడా మీకు ఏం చూపించట్లేదు. ఇక ఎప్పుడన్నా చల్లబడ్డాక వెళ్తానండి. ఏం ఎండలు కాస్తున్నాయండి, వర్షాలు లేవండి అసలు మాకల్లా అయితే. ఏదో ఒక జల్లు అరజల్లు పడుతుంది కానీ పెద్ద వానలు అయితే మాకు లేవు. ఇంక ఇదిగోండి, ఇంక మాకు మేడపైన టోటల్గా ఇలా ఉందన్నమాట.
ఇక మొక్కలు అవన్నీ ఒక పక్కకి సదరాలండి. మొక్కలు సదరాలి. అలాగే ఇంక ఇంటి పని కంప్లీట్గా అవ్వలేదు, ఇంటి పని కూడా ఉంది. వ్యాపారాలు సరిగ్గా సాగితే మనకు అన్ని పనులు వరుసనే అయిపోతాయి. వ్యాపారాలు సాగందే మనకి ఏ పనులు అవుతాయండి, అంతేనా? మనం చేసే పనే వ్యాపారం. ఆ వ్యాపారం ఒక్కోసారి బాగా సాగిద్ది, ఒక్కోసారి బాగా సాగదు. సీజన్ అన్ సీజన్ మాకు ఎక్కువ ఉంటుందండి చీరల తయారీ కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.